Real estate, gold, stocks ఇవన్నీ మీ పిల్లలతో మీరు చివరిగా పంచుకోవాల్సిన ఆస్తులు. మన చరిత్ర, మన సంస్కృతి, మానసిక చైతన్యం, ఆత్మస్థైర్యం, ఆధ్యాత్మిక జ్ఞానం ఇవి మీ పిల్లలతో మీరు చిన్నప్పటి నుంచి పంచుకోవాల్సిన ఆస్తులు. పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే వాళ్ళకి ధర్మం అంటే ఏంటో అర్థం కావాలి, ధైర్యంగా ఎలా బతకాలో తెలియాలి, ఆలోచించే స్థాయి పెరగాలి, మనస్సుని బుద్ధిని నియంత్రించుకోగలగాలి. ఇవన్నీ భగవద్గీత వల్ల సాధ్యపడతాయి. అందుకే 8 నుండి 15 సంవత్సరాల మీ పిల్లలను మన Panchajanyam academy నిర్వహించే Gita slokas and stories ప్రోగ్రాంలో వెంటనే చేర్పించండి. నమస్తే, నా పేరు jyotsna ఈమని. గత 8 సంవత్సరాలుగా భగవద్గీత గురించి పనిచేస్తున్నాను. Mysore Dattapeetham gold medal, Sringeri Sharada Peetham first class, Chinmaya Mission Master Gita Master Life certification, Prasanna Trust online Bhagavad Gita courses, Lalitha Kala Samakhya Gita Praveena award. వీటన్నిటికీ మించి వందల మందికి భగవద్గీత నేర్పించిన అనుభవం ఉంది. మా Panchajanyam academy నిర్వహించే Gita slokas and stories ప్రోగ్రాంలో భగవద్గీతలోని శ్లోకాల ఉచ్చారణ నేర్పిస్తాము, వాటి అర్థాలు తెలుపుతాము. ప్రతి శ్లోకం నుంచి ఏం తెలుసుకోవాలి, ఏం నేర్చుకోవాలి, ఏం పాటించాలి అనే విషయాలు వివరిస్తాము. భగవద్గీత ఇస్తుంది మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు. ఫ్రీ వెబినార్ కోసం వెంటనే సైన్అప్ చేయండి. తెలుసుకోండి అసలైన విద్య ఆధ్యాత్మిక విద్య.